మాత్రమవోభిः నహిత్వా శూరదేవానమర్తాసో యచ్చంతో భీమో నగాం వారయంతే ఏతో నిద్రోస్తవామేషానం వస్వస్వరాజ్యో నరాదసామరుద అభిరాదసా దక్షిణేన విసవ్యేన ప్రమృషాः ఇంద్రమానో రసో నిర్దధాగో ఉపక్రమస్వా భరదృషదాం దృష్టో జనానాం అధాశుశ్వరస్య వేగः ఇంద్రయవ్రతే అస్తి వాచో విప్రే విస్సరిత్వాः అస్మాభిషుతో
ఇంద్రమానో వసో నిర్వాకో ఉపక్రమస్వాపరదృషతాం విష్ణో జనానాం అదాశోస్కరస్య వేగः ఇంద్రయోమృతే అస్తి వాజో విప్రే విస్తరిత్వాः అస్మాభిసుతం సరిः సద్యో జువస్తే వాజా విశ్వశ్చంద్రాः వసైనాం ప్రణుతే క్రియతే కించనారే మహామరుకో మగవన్ చిత్రమర్మాభిజ్ఞాన్
మఖవన్నాధమానాంతకే భోరివసుపదేశకేన గణన్ ప్రతిరణస్యత్యయుష్మా భక్త్యా వజానాయే స్మాన్.
సగే భగవసేనాం గణన్ భక్తావిదా వజానాయే
ఓం సవిదా పశ్చాత్తాత్ సవిదా పురస్తాత్ సవిదోత్తరాత్తాత్ సవిదా ధరాత్తాదు సవిదానస్సువతు సర్వదా సవిదానో రాజదా దీర్ఘమాయ్ రాజగృహే రాజదర్భారే రాజయోగ్యత రాజానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సవితా పురస్తాత్ సవితోదరస్తాత్ సర్వదా ఇంద్రనో రాజదార్తిగమాయుః
యజమాన సున్నతః రాజశ్యామలానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు
సకల దేవతానుగ్రహ సిద్ధ్యర్థం నృత రాజ అధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
తదాస్తు.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి.
అయోధ్య నగరు, భగత్ సింగ్ నగర్ కీర్తిశేషులు మా జోహార్.
సొసైటీ బాగుండాలి, దళాలు సిస్టమ్ బాగుండాలి. దళాలు లాస్, నో రూల్.
సంక్రాంతితో పాటు మా నాయకులు స్వర్గీయ చంద్రారెడ్డి గారి కుమారుడు, మా అభిమాన నాయకుడు భరత్సింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, అదేవిధంగా పొద్దున్నుండి ఈ ప్రాంతమంతా కోలాహలంగా తమ నాయకునికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వివిధ కాలనీల నుండి వచ్చి సంక్రాంతితో పాటు ఈరోజు భరత్సింహారెడ్డి పుట్టినరోజు కూడా పండుగ వాతావరణంలో కుత్బుల్లాపూర్ అంతా పండుగ వాతావరణం అయింది. ఇలాంటి పుట్టినరోజులు వారు ఇంకెన్నో జరుపుకొని రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాను.
శ్రీయుత గౌరవనీయులైన ఆల్ ఇండియా భారత పార్టీ, మన భారతీయ జనతా పార్టీ ముద్దు ముద్దుల నాయకుడు, యువ నాయకుడు శ్రీ భరత సింహారెడ్డి గారికి ఈరోజు మా కుత్బుల్లాపూర్ మండలం నుంచి, మా బంజారా సేవా సమితి నుంచి, సూరారాం బంజారా సేవా సంఘం నుంచి నేను దుర్గాదాస్ మహారాజ్ను మాట్లాడుతున్నాను. మా బంజారా హైదరాబాద్లో ఎక్కడవరకైతే మా బంజారా వాళ్ళు ఉన్నామో అందరి తరపు నుంచి సార్కు మేము శుభాకాంక్ష, జన్మదిన శుభాకాంక్ష తెలుపుతున్నాము. ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలి. మరియు మనమంతా భారతీయ జనపా జనతా పార్టీకి మనం అందరం కలిసి సపోర్ట్ చేయాలి. అన్న చిన్నప్పటి నుంచి ఒకే పార్టీలో ఉండి మన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులున్నా వచ్చి తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తున్నారు. చిన్న వయసులో ఇంత ఎదగడం అంటే మామూలు మాట కాదు. ఇది జై శ్రీరామ్ ఆశీర్వాదం అని మేము అనుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్న కుటుంబం సభ్యుల మీద, అన్న మీద శ్రీరాముని దయ ఎల్లప్పుడూ ఉండాలని మా బంజారా సంఘం నుంచి నేను ఆశీర్వాదం కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అది బంద్. అందరికీ ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు. అదే ఈరోజు యువతకు అందరికీ మన చెరుకుపల్లి భరతసింహారెడ్డి అన్నగారిది బర్త్డే కాబట్టి సంక్రాంతి ఎలా జరుపుకుంటారో ఆయన బర్త్డే అలానే జరుపుకుంటారు ప్రతి సంవత్సరం. మేము మేము రాబట్టి గత పన్నెండు సంవత్సరాల నుంచి మేము అతని బర్త్డే మాత్రం ఘనంగా చేయడం జరుగుతుంది. కాబట్టి చెరుకుపల్లి భరతసింహారెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి బర్త్డేలు వంద సంవత్సరాలు జరుపుకోవాలా. నెక్స్ట్ యువ నాయకుడు కాబట్టి కుతుబుల్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిపించి భారీ మెజారిటీ ఇద్దామని కోరుకుంటున్నాం.
ఈరోజు నా జన్మదిన సందర్భంగా వివిధ కాలనీల నుంచి విచ్చేసినటువంటి కాలనీ కమిటీ సభ్యులు మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు, మా శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా యొక్క పార్టీ కార్యకర్తలు కానీ మా శ్రేయోభిలాషులు అందరూ కూడా, మా మిత్ర బృందం అందరూ కూడా, ముఖ్యంగా ఎక్కడి నుంచి అయితే మా టీం ఫామ్ అయిందో సీసీఆర్ యూత్ అసోసియేషన్ ఫౌండేషన్ ద్వారా ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ఏ రోజైతే ఈ ఫౌండేషన్ స్టార్ట్ అయిందో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుపుతున్నారు. ఆ యొక్క ఆధ్వర్యంలోనే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం కూడా జరపడం జరిగింది. కాబట్టి ఇక్కడికి విచ్చేసి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.